సార్, నా ఫ్యామిలీ నాకు ప్రాబ్లం అండి.
చెప్పండి.
నా పిల్లలకి, నా భార్యకి నాకు ప్రాబ్లము.
మీ భార్యతో మీకు సమస్య ఉందా అండి?
చెప్పండి. సమస్య 2 సంవత్సరాలు అయింది. ఆవిడ పేద పిల్ల, ఆవిడ 2 సంవత్సరాలు అయింది వేరేగా ఉంది. పిల్లలు వాని దగ్గర ఉంది. రేషన్ గీషన్ నేనే ఇస్తున్నాను, బట్టలు గిట్టలు నేనే ఇస్తాను. తర్వాత కేసు వేస్తున్నారండి నా మీద. 2 సంవత్సరాలు అయింది.
ఏం కేసు అండి?
ఫ్యామిలీకి డబ్బులు ఇమ్మని.
మెయింటెనెన్స్. ఆ కేసు
అయితే నేను రేషన్ ఇస్తాను, డబ్బులు ఇస్తాను, బట్టలు ఇస్తాను నేను. మరి ఎందుకు నేను అనుకుని నేను ఒక లాయర్కి ఇచ్చాను, 20,000 ఇచ్చాను. వాడు అటెండ్ కాలేదు. ఒక దప్ప బెంగాలోడు వెళ్ళాడు, ఒక దప్ప లోకలోడు వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళకపోతే నేను వెళ్తే ఒక 6 మాసాలు అయింది, ఇప్పుడు వెళ్ళడం లేదు. నాకు ఆఫీస్కి ఇది వచ్చిందండి లెటర్, ఓఎస్కి చేత ఓఎస్కి లెటర్ ఇచ్చారు. నేను అటెండ్ కానని హైకోర్టు లాయరు నాకు పంపించాడండి.
ఏమని పంపించారు?
నువ్వు అటెండ్ కావాలని నాకు పంపించారండి.
అర్థం కాలేదండి, ఏంటది?
అంటే మా డైరెక్టర్కి వెళ్ళలేదు, మా ఓఎస్కి వచ్చిందండి. ఓఎస్ నాకు రమ్మన్నారు, నేను వెళ్తే
హైకోర్టు నుంచి
ఒక నిమిషం నాగేశ్వరరావు గారు,
పేపర్
ఏమని వచ్చింది మీకు?
కోర్టు అటెండ్ కావాలని వచ్చింది మేడం.
హైకోర్టు నుంచి వచ్చిందా?
హైకోర్టు లాయరు, కానీ ఆడ భార్య వకీలు, ఆవిడ నాకు పంపించింది.
ఓకే ఓకే.
ఇద్దరు
మీరు ఎక్కడుంటారు?
అదండి. నేను ఆల్రెడీ నాది పలాస మందస అండి.
ఓకే
నేను ఉంటాను అండమాన్ నికోబార్ అండి.
ఓకే.
నేను ఇప్పుడు అక్కడ కేసు అయ్యొచ్చా, ఇక్కడ నాకు ఇంక సర్వీస్ ఉందండి 5 సంవత్సరాలు. మరి ఆయనకి ఏమి మీరే
ఇప్పుడు మీ కేసు మెయింటెనెన్స్ ఏదైతే మీ మీద వేసినారో అది మీరు కంటెస్ట్ చేస్తున్నారా కేసుని? మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకున్నారా?
పెట్టాను మేడం. పెట్టే అతను ముందర 20,000 అడిగాడు, నేను 30,000 ఇస్తా, 30,000 ఇమ్మన్నాడు, నేను 20,000 ఇచ్చాను.
ఇప్పుడు ఏ ఇయర్లో వేశారు? ఏ సంవత్సరంలో వేసినారు కేసు?
అది 22 అండి, 22 మార్చిలో 17 డేట్ వేశారు.
ఓకే.
అది వచ్చింది. మార్చి వేసిన తర్వాత అది మే జూలై 1 డేట్ నాకు వచ్చిందండి ఆ లెటర్.
సరే,
అది అలా వచ్చిన తర్వాత అటెండ్ అయ్యాను. అక్కడి నుంచి నేను వచ్చి ఊర్లో ఉండిపోయాను ఒక సంవత్సరం 2 సంవత్సరాలు.
ఇప్పుడు మీకేం కావాలండి? మీకు ఏ సజెషన్ కావాలి ఇప్పుడు?
మీరు ఏ సలహా ఇస్తారో నేను ఏ లాయర్కి నేను వెళ్ళను, వకీల్కి చెప్తాను. జడ్జి గారికి నాకు ఇంతవరకు మా ఇద్దరికి పిలిచి ఒకరోజు కూడా అడిగించలేదండి. అడుగుతారా జడ్జి గారు మా ఇద్దరికి?
ఇప్పుడు కోర్టుకి మిమ్మల్ని పిలుస్తారు, మీరు వెళ్ళారా?
లేదండి, ఇప్పుడు ఈ కాగితం నిన్న వచ్చిందండి. నిన్న నాకు వచ్చిన తర్వాత నేను ఇంకా ఎవరికి చూపించలేదండి.
ఇప్పుడు మీ పిల్లలు మీకు కావాలా?
పిల్లలు ఆడపిల్లలండి, నాకు వద్దండి ఆడపిల్లలు వద్దు. నేను రాసిన అందరూ అన్నారు డబ్బులు నీ భార్య కేసు వేసింది, నీతో కోర్టులో కేసు వేసింది కదా, మరి ఎందుకు డబ్బులు ఇస్తారని. లేదు, నా పిల్లలు, నా పిల్లలకి నాకు కేసు అయింది కానీ నా పిల్లలకి ఎటువంటి, ఇద్దరు ఆడపిల్లలే మేడం.
మరి
ఆడపిల్లలకి రాసిన మేము
మరి మీకు ఎట్లాంటి అభ్యంతరం లేదా? నెల నెలకి మెయింటెనెన్స్ ఇచ్చే అభ్యంతరం లేదా మీకు?
నేను ఇప్పుడు నేను ఎలాగ రాసిన ఇస్తానో అలాగే నాకు కావాలమ్మా. ఇప్పుడు నేను ఎలాగ రాసిన ఇస్తాను, బట్టలు అమ్మా, నేను బట్టలు ఇస్తాను, రేషన్ ఇస్తాను, ఇది నా ఏది కావాలన్నా డైలీ 100 200 తింటున్నారు, వస్తారు.
మీకైతే అభ్యంతరం లేదు కదా ఇవ్వడం.
ఇప్పుడు వస్తారు, 7 గంటలకు వస్తారు. 7 గంటలకు నా దగ్గరికి వస్తారు. ఇద్దరు ఏవేవి తిండికి చదివిస్తే 100 200 తింటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. నేను నా దగ్గర ఉన్న ఆడపిల్లలు కదా, ఆడపిల్లలు పెద్ద పిల్లలు, 14 15 సంవత్సరాల పిల్లలు, నాకు ఏజ్ ఎక్కువ అయిపోయింది.
సరేనండి. ఇప్పుడు మీకు డబ్బులు ఇవ్వడానికి మీకు ప్రాబ్లం లేదు, పిల్లలను అక్కడ ఉంచడానికి ప్రాబ్లం లేనప్పుడు ఇక్కడ కేసే లేనట్టు. సో ఎప్పుడైతే కోర్టులో కేసు అయిందో మీ అడ్వకేట్ని పెట్టుకొని ఇదే విషయం అడ్వకేట్ని జడ్జి గారు చెప్పమని చెప్పండి. మీకు ఎట్లాంటి అభ్యంతరం లేదు డబ్బులు ఇవ్వడానికి ఆర్ పిల్లలు ఆమె దగ్గర ఉండడానికి ప్రాబ్లం లేనప్పుడు అసలు కేసు లేనట్టే. సో మీరు ఒక అడ్వకేట్ని అనేది పెట్టుకొని ఇదే మొత్తం మీ కౌంటర్ లాగా రాసి వెయ్యండి, అప్పుడు మీ కేసు కొట్టేస్తారు, మీ పేరు మీద ఉన్న కేసు.
నేను ఒక కేసు పెట్టాను మేడం. అతను నేను 20,000 రూపాయలు బ్యాంకుకి 20 లక్షలు బాకీ అన్నాను, ఇంకొక ఆంటీకి 10 లక్షలు బాకీ అన్నాను. అది కూడా రాసి ఇచ్చేసాను మేడం. ఇచ్చేసాను. నా సర్వీస్ కూడా ఇంకా 4 సంవత్సరాలు ఉంది మేడం. మాది పలాస మందస మేడం.
ఓకే, అదేనండి కేసు లేనట్టు.
మరి అది మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్
మీరు నాకు ఏదైతే చెప్తున్నారో మీరు అదే మీ అడ్వకేట్తో చెప్పివ్వండి కోర్టులో. మీకు అభ్యంతరం లేదు, మీరు ఇవ్వడానికి రెడీగా ఉన్నప్పుడు వాళ్ళు వేసిందే కేసు, మీరు ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మీరు ఇస్తున్నప్పుడు ఇంకా కేసు ఎక్కడ ఉంటుంది? ఇదే మొత్తం మీ కౌంటర్లో రాసి ఇవ్వని చెప్పండి మీ అడ్వకేట్ని, అప్పుడు కేసు కొట్టేస్తారు, తొందరగా అయిపోతుంది కేసు. ఒకవేళ మీకు నోటీస్ పంపించుంటే రిప్లై నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఏదైతే వచ్చిందో దానికి ఒక రిప్లై పంపించండి, మీకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, అభ్యంతరం లేదు ఇవ్వడానికి అని చెప్పి ఇస్తే కేసు ఏమి ఉండదు ఇంకా.
రేషన్ ఇస్తాను మేడం. డబ్బు నెలలకి నా జీతం ఒకటి వెళ్ళాలంటే ప్రాబ్లం అయిపోద్ది. రేపు దానికి రేపు అది చనిపోవచ్చు, రేపు నేను చనిపోవచ్చు. నాకే నేను గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ను. రేపు పొద్దున్న నాకు ఎవరితో ఫైట్స్ లడాయి అయిందంటే నాకు టర్మనెంట్ అయిపోయిందంటే పింఛను కూడా దొరకదు మేడం. నేను ఒక సంవత్సరం ఇంకా ఒక సంవత్సరం అయితే పే కమిషన్ దాకా ఉంటే పర్వాలేదని అప్పుడే నేనే రిజైన్ ఇచ్చి వెళ్ళిపోతున్నాను అంతే మేడం.
చూడండి, ఏ కేసు అయినా సరే, మీ డబ్బులు ఇవ్వడమైనా సరే, ఏదైనా సరే, ఎవరైనా బతుకున్నంత వరకే. సో అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకొని వేస్ట్ కదా.